Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీకు దూరమైన మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా అనేది చూద్దాం, ఓకేనా? మీకు దూరమైన మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? ప్లీజ్ శివశక్తి గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ నా యూస్ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా? ప్లీజ్ గైడ్ చేయండి పాప. జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి. హర హర మహాదేవ, ప్లీజ్ గైడ్ చేయండి పాప. Okay, Ten of Pentacles, Eight of Cups, Four of Swords, Two of Wands, Knight of Swords. Sure వస్తారండి, షూర్గా వస్తారు, డెఫినెట్గా వస్తారు. టూ ఆఫ్ వాన్స్ని క్లారిఫికేషన్ చేయండి పాప. టూ ఆఫ్ వాన్స్ని క్లారిఫికేషన్ చేయండి. Two of Wands clarification. Queen of Cups. వస్తారు, బట్ ఇక్కడ మీరు వెయిట్ చేయాలి, డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయాలి. మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావడానికి వెయిట్ చేయాలి. ఆల్రెడీ మీ ఇద్దరి మధ్యన సపరేషన్ కనిపిస్తుంది. ఈ సపరేషన్ కూడా family, Ten of Pentacles family వల్ల కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్యన సపరేషన్. సో ఫ్యామిలీ వల్ల మీ పర్సన్ మీకు దూరం అయ్యారు, మీ నుంచి మీ మీ లైఫ్ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఓకే, మీ రిలేషన్ నుంచి మీ నుంచి మీ పర్సన్ ఒక వే చేశారు, ఇద్దరి మధ్యన సపరేషన్ ఉంది. సో మీ పర్సన్ ఇక్కడ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా అంటే డెఫినెట్గా తిరిగి వస్తారు. Knight of Swords, quick action తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ క్విక్ యాక్షన్ ఇక్కడ ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు కదా, ఆ సిచ్యువేషన్ నుంచి ఎమోషనల్ విత్డ్రావల్ అవ్వాలనుకుంటున్నారు. ఈ సపరేషన్ ఏం చేయాలనుకుంటున్నారు. మీరు డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి, డెఫినెట్గా మీ పర్సన్ వస్తారు. నైట్ ఆఫ్ సోర్డ్స్ని కూడా క్లారిఫికేషన్ చేయండి పాప. Give me clarification Knight of Swords. Yes, hundred percent confirm. Two of Cups, మీకోసం పక్కా స్టాండ్ తీసుకుంటారు మీ పర్సన్. ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఫీల్ అవుతారో అక్కడి నుంచి ఎమోషనల్ విత్డ్రావల్ అయిపోతారు, అక్కడ క్విక్ యాక్షన్ తీసుకుంటారు. డెఫినెట్గా మీకోసం వస్తారు. మీరు డెఫినెట్గా డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి. టూ ఆఫ్ కప్స్, తను గివ్ అండ్ టేక్ మీకు ఇస్తారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకొస్తారు.